నాన్న-పులి కథ అందరికీ గుర్తుండే ఉంటుంది. తండ్రిని ఆట పట్టించడం కోసం పొలంలో పులి రాకపోయినా పులొచ్చింది అంటూ కొడుకు అబద్ధం చెప్తాడు. ఇప్పుడు విమానయాన సంస్థలతో కొందరు దుండగులు ఇలాంటి ఆటలే ఆడుతున్నారు. తెరవెనుక ఎవరున్నారో తెలియటం లేదు కానీ విమానాలకు బాంబు బెదిరింపులు రావటం ఈ మధ్య సర్వసాధారణమైపోయింది. సరిగ్గా టేకాఫ్ సమయంలో ఫలానా విమానంలో బాంబు ఉందని ఫోన్ లేదా మెయిల్ రావడం, తీరా చూస్తే అదంతా అబద్ధమని తేలడం వంటి సంఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు ఎయిర్ కెనడా విమానానికి కూడా ఇలాంటి ఫేక్ కాల్ రావటం ఆందోళనకరంగా మారింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే మంగళవారం ఎయిర్ కెనడాకు చెందిన ఓ విమానం ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి టొరంటోకు బయలుదేరేందుకు సిద్ధంగా ఉంది. కానీ రాత్రి పది గంటల యాభై నిమిషాలకు ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆఫీస్కు ఒక బెదిరింపు మెయిల్ వచ్చింది. ఢిల్లీ టొరంటో విమానంలో ఒక బాంబును అమర్చారని అందులో ఉంది. దీంతో సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగంగా అధికారులు వెంటనే రంగంలోకి దిగారు. ఆ విమానంలో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. కానీ ఎంత వెతికినప్పటికీ అనుమానాస్పదంగా ఏదీ దొరకలేదు. దీంతో తమకు వచ్చిన మెయిల్ ఫేక్ అని అధికారులు తేల్చారు. ప్రస్తుతం ఆ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించారనే విషయంపై దర్యాప్తు చేపట్టారు. ఈ మధ్య ఇలాంటి బెదిరింపులు ఎక్కువైపోయాయి. జూన్ మూడో తేదీన ఢిల్లీ నుంచి ముంబైకి బయలుదేరిన అకాసా విమానానికి కూడా బాంబు బెదిరింపులు రాగా ఉన్న పళంగా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి డైవర్ట్ చేయటం జరిగింది. ఈ బెదిరింపులు రాగానే విమానంలో ఉన్న నూట ఎనభై ఏడు మంది ప్యాసింజర్లు ఆందోళనకు గురయ్యారు. దీంతో గందరగోళ వాతావరణం నెలకొంది. తీరా తనిఖీ చేస్తే అదొక ఫేక్ కాల్ అని తేలింది. అంతకుముందు చెన్నైలోని ఇండిగో ఫ్లైట్కి, శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో విస్తారా విమానానికి ఇటువంటి తప్పుడు బెదిరింపులే వచ్చాయి. ఈ క్రమంలోనే విమానయాన సంస్థలు ఈ ఫేక్ కాల్స్పై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది.